ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. హైకోర్టు సంచలన తీర్పు, రాష్ట్రమంతా ఒకసారిగా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముఖ్యంగా తమిళనాడులో మాజీ సీఎం కరుణానిధి విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని అనుమతి కోరారు, దాఖలు చేశారు పిటిషన్ పైన ద్రవిడ కన్నముట్రే అనగా ఏదైతే డిఎంకే పార్టీ సంబంధించి ప్రభుత్వం పైన సుప్రీంకోర్టు అదేవిధంగా ఆగ్రహం వ్యక్తం చేసిందనమాట. ఏం చెప్తున్నారు ఏంది అసలు మీ పార్టీ నాయకులు కీర్తించేందుకు ప్రజాధనాన్ని ఎలా ఖర్చు చేస్తారని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా పార్టీ నేతలకు సంబంధించినటువంటి విగ్రహాలు ప్రభుత్వ నిధులను ఉపయోగించొద్దని చెప్పేసి స్పష్టం చేశారు. తిరునెల్లి జిల్లాలోని వల్లియారు డైలీ అంటే వెజిటేబుల్ మార్కెట్ ప్రజా ఆర్ట్స్ ప్రవేశం ద్వారా దగ్గర దివంగత నాయకుడు కరుణానిధి కంసం విగ్రహం అదేవిధంగా నేమ్ బోర్డులో ఏర్పాటు చేయడానికి పర్మిషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అత్యున్నత న్యాయస్థానాన్ని అయితే పిటిషన్ వేసింది. సో న్యాయమూర్తులు విక్రమ్ నాథ్ కావచ్చు, ప్రశాంత్ కుమార్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం అయితే విచారణ చేపట్టడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనుమతి లేనిది పార్టీ నాయకుల విగ్రహాలు ప్రజాప్రతినిధులు ఎలా ఉపయోగిస్తారని చెప్పేసి ముఖ్యంగా ప్రభుత్వం ప్రజాధనాన్ని ఉపయోగించి నాయకుల సంబంధించిన విగ్రహాలు పెట్టకూడదని చెప్పేసి కీలక సంచలన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ ప్రతినిధులు తిరస్కరించారని న్యాయస్థాన పిటిషన్ ఉపసంహరించుకొని మద్రాస్ హైకోర్టును అయితే ఆశ్రయించి సూచించింది. అయితే ప్రభుత్వ ప్రదేశాల్లో విగ్రహాల ఏర్పాటుపై ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదని అంతకుముందు మద్రాస్ హైకోర్టు కూడా తన ఉత్తర్వులు అయితే పేర్కొనడం జరిగిందనమాట. సో ఊహించని షాక్ అయితే తగిలిందనమాట.